Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు వీడియో చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. అంతేకాకుండా చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఇచ్చేటువంటి ఈ వీడియో. ఈ వీడియోలో మనం దేని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అంటే పంది నెయ్యి. చాలా మంది ఈ పేరు వినే ఉంటారు, బట్ ఇది అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. పంది నెయ్యి అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ పంది నెయ్యి కొన్ని వందల వ్యాధులను క్యూర్ చేయడానికి మనం ఉపయోగిస్తూ ఉంటాం. అది మీకు తెలియకుండానే మీరు వాడుతూ ఉంటాం కూడా, మనం కొన్ని కొన్ని మెడిసిన్స్లలో వాడుతూ ఉంటారు కూడా. ఈ పంది నెయ్యి ఏమేమి ప్రాబ్లమ్స్ని క్యూర్ చేస్తుంది, దీన్ని ఎలా ఉపయోగించాలి, పంది నెయ్యి యొక్క ప్రాముఖ్యత ఏంటి? చూడండి, ఆవు నెయ్యి వాడుతూ ఉంటారు, గేదె నెయ్యి వాడుతూ ఉంటారు, ఫుడ్లో మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం, స్వీట్స్లలో వాడుతూ ఉంటాం, హోమాలు యాగాలు చేయడం మంచి అని వాడుతూ ఉంటాం. పంది పంది అనగానే అదొక బ్యాడ్ యానిమల్ అని అనుకుంటారు చాలా మంది. కానీ పందికి ఆ ప్రే ప్రాబ్లం రావడానికి గల కారణం ఏంటి అని అంటే, దాని శరీరం పైన ఎలాంటి స్వేద రంధ్రాలు లేకపోవడం వల్ల అది శరీరాన్ని వేడిని తగ్గించుకోవడం కోసం బురదలో, మురికి కాలువలలో, నీటిలో పొర్రాల్సిన అవసరం వస్తుంది దానికి. కాబట్టి దాన్ని అలా చూస్తుంటారు. ఈ మధ్యకాలంలో వాటి పెంపకం కూడా పె అంటే ఇంట్లో ఎట్లా ఒక పెట్టులాగా కూడా పెంచుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అయితే చాలా మంది ఈ ఊర పందులు, చీమ పందులు అని మనం వింటూ ఉంటాం. ఇవి చాలా హెవీగా పెరుగుతూ ఉంటాయి, వాటిలో చాలా ఫ్యాట్ ఉంటుంది. వాటిని కోసి మనం అమ్ముతూ ఉంటారు కూడా, మాంసం కూడా అమ్ముతూ ఉంటారు మార్కెట్లో, అందరికీ తెలిసిన విషయమే. అది కోసినప్పుడు వచ్చినటువంటి ఆ ఫ్యాట్ని కరిగించి నెయ్యిలా తయారు చేస్తారు. ఈ నెయ్యి పక్షవాతానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పక్షవాతం, ఓకేనా? పక్షవాతం వచ్చిన వాళ్ళకి నెయ్యి కనుక రోజు మర్దన చేస్తుంటే చాలా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. శరీరము బలహీనతగా ఉంటుంది. కొంతమంది నిల్చోలేరు, నడవలేరు, ఎక్కువసేపు నడిచినా బలహీన పడిపోతుంటారు, కాళ్ళు చేతులు సన్నగా బలహీనంగా ఏదో ఏడు గాలితో పడిపోయేటట్టున్నారు. అలాంటి వారు రెగ్యులర్గా దీన్ని మసాజ్ చేసుకోవాలి. శరీరానికి మంచి బలాన్ని, మంచి సౌష్ఠవాన్ని, అదేవిధంగా సారీ శరీర ఆకృతిని కూడా ఇస్తుంది. ఇకపోతే స్త్రీలకు వచ్చేసి దీన్ని కొన్ని రకాల పొడులతో మిక్స్ చేసుకొని కనుక వాడినట్లయితే యోని బిగుతుకి, అదేవిధంగా జారిపోయినటువంటి వక్షజాలను తిరిగి మళ్ళీ నార్మల్ పొజిషన్ తీసుకురావడానికి చక్కగా ఉపయోగపడుతుంది. దీని గురించి నేను ఒక వీడియో తర్వాత తీస్తాను. అది ఎలా ఉపయోగించాలంటే డైరెక్ట్గా కాకుండా దాన్ని ఏ విధంగా ఉపయోగించాలనే విషయం గురించి నేను చెప్తాను. ఈ విధంగా కూడా దీన్ని వాడుకోవచ్చు. ముఖ్యంగా లైంగిక సమస్యలతో బాధపడే వారికి, లైంగిక సమస్యలతో బాధపడే వారికి ఇది శరీరానికి వారానికి ఒకసారి అయినా సరే నలుగు పెట్టుకున్నా, లేదా దీంతో పాటు నువ్వుల నూనె, ఆవ నూనె కలుపుకొని అంగంపై మర్దన చేసుకున్న చాలా చక్కని ఫలితాలను పొందుతారు. ఇకపోతే కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మడిమ నొప్పులు, మెడ నొప్పులు, నడుము నొప్పులు, అన్ని రకాల నొప్పులకు ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఏ విధమైన నొప్పులు, మోకాళ్ళకున్న, కీళ్ళకున్న ఏ నొప్పులకైనా సరే ఈ ఆ పంది నెయ్యిని కన్నా మంచిగా కొంచెం గోరువెచ్చ చేసి మంచిగా రోజు మర్దన చేసుకొని చాలా చక్కని ఫలితాలను మీరు పొందుతారు. కొంతమంది ఎక్కువ నడవలేరు, బలహీనంగా ఉంటున్నారు, ఇలాంటి వారు కాళ్ళకు రోజు మర్దన చేయండి దీన్ని.
మీకు ఆ కాలు ఎన్ని కిలోమీటర్లు నడిచినా అలసిపోయినటువంటి శక్తిని అది ఇస్తుంది. అంత అద్భుతంగా ఉంటుంది. పంది ఇంత లావు ఉన్నా కూడా దాని కాళ్ళు చిన్నగా ఉన్నా కూడా అంత వెయిట్ మోస్తుంది అది. కారణం దానికి ఆ ఉన్నటువంటి ఆ పవర్, కాళ్ళలో ఉన్నటువంటి ఆ పవర్ అన్నట్టు. కాబట్టి ఈ పంది నెయ్యిని ఎప్పుడు కూడా మనం తక్కువగా అంచనా కాదు, దొరికితే సంపాదించుకొని పక్క పెట్టుకొని దాన్ని వాడుకోండి. కీళ్ళ నొప్పులకు, కాళ్ళ నొప్పులకు, శరీరానికి వాతాలకు, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలకు, శరీరాన్ని దృఢత్వానికి, ఈవెన్ చిన్న పిల్లలకు, చిన్న పిల్లల కంటే at least five years above ఉన్న ప్రతి పిల్లలకు కూడా దీంతో మసాజ్ చేయొచ్చు. వారానికి ఒకసారి చేస్తే వాళ్ళకి మంచి శరీరం వస్తుంది. అసలు మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, వాళ్ళు అంత ఎక్స్పెక్ట్ అంత స్ట్రాంగ్ బాడీని వాళ్ళు బిల్డ్ చేసుకోగలుగుతారు, అంత పవర్ ఉంటుంది. మేము కూడా ఎన్నో రకాలైనటువంటి ఆయిల్స్ తయారీలో కూడా ఈ పంది నెయ్యిని కూడా కలుపుతూ ఉంటాము. దాని యొక్క ప్రయోజనం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి కాంబినేషన్స్ లో వెళ్తున్నాం కాబట్టి మేము మంచి ఫలితాలను సక్సెస్ఫుల్ గా ఉంటాం. ఇది దొరికినప్పుడు మీరు జా జాగ్రత్త పరుచుకొని అవసరం ఉన్న సందర్భాల్లో అవసరం ఉన్నప్పుడు వాడుకొని ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేయొచ్చు. ఒకవేళ మీకు పంది నెయ్యి కావాలన్నా కూడా మేము పంపిస్తాము, మా వద్ద కూడా అవైలబుల్ గా ఉంటుంది. అది ఎప్పుడు కూడా చాలా మంది ఇక్కడ నుంచి పల్లెటూరులో నుంచి తీసుకొచ్చి మాకు ఇస్తూ ఉంటారు, మేము వైద్యం కోసం వాడతామని చెప్తే ఆ, మీకు కావాలి అంటే కూడా మేము ఆ పంది నెయ్యిని మీకు సప్లై చేస్తాము కూడా. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, కొరియర్ ద్వారా మీకు అందిస్తాము. పూర్తిగా అందించే బాధ్యత కూడా మాదే. దీనికి సంబంధించినటువంటి ఒకవేళ పూర్తి వివరాలు కావాలన్నా, ఈ పంది నెయ్యి కావాలన్నా పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి పొందవచ్చు. మరే ఇతర సమస్యలతో బాధపడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.